ఇన్నాళ్ళు బ్రహ్మంగారి వీడియోలు చూస్తారు కదా, ఇప్పుడు ఆయన ప్రియ శిష్యుడైన సిద్దయ్యారి మఠం అయితే వచ్చామండి. అంగంపల్లికి నుంచి ఒక 2 కిలోమీటర్లు సిద్దయ్యారి మఠం అయితే ఉంటుంది. అక్కడ నుంచి పెద్ద ఆర్చి కనిపిస్తుంది. ఆర్చి నుంచి లోకి వచ్చేస్తే అంగంపల్లె పోర్మాల వెళ్ళే రూట్లో ఉంటుంది. ఆర్చి నుంచి 2 కిలోమీటర్ల లోకి వచ్చే సిద్దయ్యారి మఠం వస్తుంది. వచ్చే మందిరంలో కృష్ణుని మందిరం అండి, సూపర్ ఉంటుంది. మంచిగా ప్రశాంతమైన ఆహ్లాదమైన వాతావరణంలో అయితే సిద్దయ్యారి మఠం ఉంటుంది. సిద్ధయ్య స్వామి టేస్ట్ సూపర్ అండి. ఆయన ఉండే ప్రతి చుట్టుపక్కల పచ్చని 10 గ్రామాలు ఉంటాయి. పల్లెటూరు గ్రామాలు కాబట్టి మంచి మనసులతో ఉంటుంది. ఎటువంటి పొల్యూషన్ లేకుండా చాలా బాగా అయితే ఉంటుంది. కనిపించే రూమ్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని గుడిలోకి వెళ్ళొచ్చు ప్రతి భక్తులు కూడాను. అయితే బ్రహ్మంగారు ఆయన శిష్యరికం చేశాక ఆయన జీవసమాధిలో కూర్చున్న తర్వాత ఆయన కందిమల్లాయపల్లెకి వెళ్ళి పూలు తీసుకొచ్చినప్పుడు ఆయన రాబోయేరికి ఈయన జీవసమాధిలో కూర్చున్నాడు. ఎందుకంటే ఆయన భక్తితో ఆయన శక్తితో బ్రహ్మంగారు దివసమాధిలో కూర్చొనివ్వడని బ్రహ్మంగారు ముందే గ్రహించారు. అందుకే కందిమల్లాయపల్లె వెళ్ళి పూలు తీసుకురమ్మని ఆదేశించి ఆయన పంపించడం జరిగింది. ఆయన తిరుక్కొని వచ్చే లోపు ఇక్కడ దేవసమాధి కార్యక్రమం పూర్తయి ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. అప్పుడు ఒక్క మాట అయినా చెప్పకుండా వెళ్తావా స్వామి అని సమాధికేసుకొని అతి కిరాతకంగా తలను పాల్గొట్టుకుంటూ బాధపడుతూ స్మరిస్తూ ఉంటే అప్పుడు బ్రహ్మంగారు సమాధి నుంచి బయటకు వచ్చి తన పావుకోళ్ళు, బెత్తంకోడు, అలాగే శిఖా ఉంగరాన్ని ఇచ్చి, సిద్ధ, ఈ జన్మలో నువ్వు చేసిన సేవ పరిపూర్ణత చెందలేదు నాయన, నువ్వు వెళ్ళి వివాహం చేసుకుని పిల్లా పాపలతో వర్ధిల్లు, ముందు పూజ నీది, వెనుక పూజ నాది నాయన అంటూ పంపించడం జరిగింది. ఆ తర్వాత కుమారులు ఆపడం జరిగినప్పుడు కుమారులే అడ్డుకొని తనకు సపోర్టింగ్గా మాట్లాడి కొడుకులైనా దూరం చిట్టారే కానీ శిష్యుణ్ణి మాత్రం ఆయన మంచి మనసుతో దీవించి పంపించాడు. ఆ తర్వాత సిద్ధయ్య వచ్చి ఈ సిద్ధయ్యారి మఠంలో గుడి నిర్మించుకొని పిల్ల పాప సహజీవనం అయిపోయిన తరంతరం ఆయన దివసమాధి కూర్చోవడం జరిగింది. ఆయన దివసమాధి అయిపోయిన తర్వాత ఇక్కడైతే పూజా కార్యక్రమాలు అందుకుంటారు. ఉగాదిలో ఈయన సిద్ధయ్య గారి మఠం తిరునాళ్ళు అయిపోగానే మే నెలలో బ్రహ్మంగారి ఆరాధన అయితే జరుగుతుంది. బ్రహ్మంగారి మఠం వచ్చిన వాళ్ళు సిద్ధయ్య మఠం వెళ్తారు, సిద్ధయ్య మఠం దర్శనానికి వచ్చిన వాళ్ళు బ్రహ్మంగారి మఠంకి వస్తారు. అయితే ఈయన అంద కుమారులకు కూడా పెదపిరయ్య చాలా బలవంతుడు, చాలా శక్తివంతుడు అంట. చాలా విద్యాబుద్ధులు నేర్చుకున్న తర్వాత తండ్రిని ముందుకు జరుగు అన్నాడంట. పూజ అయిపోయాక ఏమిటి నాయన పెదపిరయ్య అంటే, లేదు నేను తొలి పూజ అందుకోవాలి, నువ్వు జరుగు నాయన అని తండ్రినే సపరేట్గా జరిపి ఆయన ఆ సమాధిలో కూర్చోవడం జరిగిందంట. ఇక్కడ గోగులమ్మ, అచ్చమాంబ అండి, పెదపెరయ్య భార్య, అలాగే సిద్ధయ్య స్వామి భార్య ఉంటారు. దర్శనం ఇస్తూ భక్తులకు మనకి ఇస్తారు. పిల్లలైన ఏ దంపతులైనా సరే ఇక్కడ ఉయ్యాల కడతారు. ఇక్కడ ఉయ్యాల కట్టి నమస్కారం చేసుకున్నాక సిద్ధయ్య స్వామి ఎదురుగా వెళ్ళి ఆయనకు వరపడడం జరుగుతుంది. మనకు నిజంగా సంతాన యోగం ఉంటే కళ్ళలో కనిపించి పండో పత్రము అలాగే ఇడిచిన గుడిలో ఇట్లా ఇచ్చినట్టు కనిపిస్తారంట. ఇక్కడల్లా సేవ చేసుకుని స్వామిని దర్శించుకొని బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే సిద్దయ్యారి మఠం దర్శనం అయితే కంప్లీట్గా నేను చూస్తాను, చాలా బాగుంది. మనం వెళ్ళే దారిలో మర్చిపోయాం, ఉయ్యాల్లో ఊగుతూ బ్రహ్మంగారి దర్శనం ఇస్తాడు. ఆయన చూసిన భక్తులందరూ కూడా దర్శన భాగ్యాలు పొంది సంతోషిస్తారు.